హాయ్ హలో అందరికీ, నేను మీ శ్రీశాంతి. అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు కవిత ఇది 2021 ఫిబ్రవరి 7వ తారీఖున రాశాను. ఓ మాట చెప్పనా. ఎన్ని పొద్దులో దాటిపోతున్నాయి, పగళ్ళు రాత్రుళ్ళుగా విడిపడుతున్నాయి. నీ అన్వేషణకు అంతం లేదని తెలిసి దిగులెరిగిన హృదయాన్ని బుజ్జగించాను. ఆ చుక్కల మాటను నక్కిన చంద్రకాంతిలో వెతుకుతాను నిన్ను. వెర్రి కదూ నాది. అర్ధాంతరంగా వాలిపోతున్న కాలానికి ఆనవాలుగా మిగిలావేమో మనం. ఎప్పటి మాట ఇది? యుగాల నాటి చెలిమి కదూ మనది. గాలి తరగల చల్లదనానికి వణుకుతున్న మేనుతో ఎన్ని ఏకాంత క్షణాలను ఖర్చు చేశాను. తనివి తీరా నీ స్పర్శను అనుభవించి తీరాలనే కాంక్ష కాబోలు నీ జ్ఞాపకాలతో నిండిన సమక్షాన్ని కలగంటూ చీకటిగొన్న రహదారుల్ని దాటి ఆ నది ఒడ్డున నీ జాడలను వెతుకుతున్నాయి కళ్ళు. నీ ప్రేమతో చిరునవ్వును నింపుకోవడం తెలిసిన ఈ హృదయానికి నిన్ను దాచుకోవడం తెలియదంటావా? నా స్వప్నాన్ని కూడా నీ తలపు ఆక్రమించేసింది తెలుసా? ఇది కవిత పెద్దగానే ఉన్నా అప్పట్లో 2021లో నేను రాసిన కవిత ఇది. తొలి తొలి రోజులు కదా, ఎక్కువ ప్రేమ, విరహం ఇలానే ఉండేది. కలలాంటి నిజానివి ఈ కవిత కూడా బాగుంది. నిద్రలో కనగనటం, మళ్ళీ మేలుకోవడం. ఒక్కోసారి నువ్వు నిజమనిపిస్తావు. చేతిలో చెయ్యి వేసి నిమిరినంత సుఖం. మాటల వరాలు కురిపిస్తావు, కలలోకి లాక్కుపోతావు. కరిగిపోయేదంతా కలే అయినా నువ్వు నిజానివి నాకు. నిదురంతా ఆక్రమించి నిర్దయగా చెరిగిపోయిన కలను కాసేపు తిట్టుకుంటాను, అసహ్యించుకుంటాను, కఠినంగా మారిపోతాను. కలలాంటి నిజానివి. ఇది 2021 ఫిబ్రవరి 10వ తారీఖున రాసిన కవిత. ఇవన్నీ కూడా ఒక పుస్తకంగా తీసుకురావాలనే ఒక ప్రయత్నం మీకు ఆల్రెడీ నేను చెప్పున్నాను కదా. అనుకోవడం వెంటనే అయిపోవు కదా ఏ పనులైనా కానీ. మనం అనుకోవడం అది ఆచరణలో పెట్టడానికి కూడా కొంత టైం పడుతుంది. అలానే దానికి చాలా సాధన చేయాలి. ఇవన్నీ సెలెక్ట్ చేయాలి, ఇందులో ప్రూఫ్స్ చూడాలి, కాస్త మెరుగులు దిద్దాల్సినవి ఉంటాయి. ఇలా అన్నిటి మీద ఎప్పుడు వస్తుందో తెలీదు. మేబీ 2025లోనే రావాలని నా ఆకాంక్ష. ఎందుకు అంటే ఒక 5 ఇయర్స్, ఒక 2, 3, 4 ఇయర్స్ అన్నా, అంటే 3-4 ఏళ్ళన్నా గ్యాప్ ఉంటేనే మన దాని మీద మనకు ఒక పట్టు వస్తుంది. మనది ఏది కరెక్ట్గా రాసాము, ఏది ఏంటి అన్నది ఒక బేరీజ్ వేసుకోగలుగుతాము. అందరిలాగా ఈ సంవత్సరమే రాసి ఈ సంవత్సరమే పుస్తకం వేసేయాల్సినంత ఆత్రం ఉండకూడదు అన్న ఆ రూల్ తోటి ఇన్నాళ్ళు లాక్కు రావడం జరిగింది. ఈ సంవత్సరం డెఫినెట్గా పుస్తకం అయితే వస్తుంది. అది కూడా ఒరవడిలోనే రావాలని, అంటే నా పబ్లికేషన్స్లోనే రావాలని నా పట్టుదల అనమాట. తప్పకుండా మీ అందరి ఆశీర్వాదంతో ఈ సంవత్సరం పుస్తకం తీసుకొద్దాం. ఈ కవితల్ని ఇంకా చదువుతూ ఉంటాను. ముందు ముందు కూడా నేను ఏం సెలెక్ట్ చేశానో అవన్నీ మీకు చదువుతూ ఉంటాను. పుస్తకం వచ్చాక ఎలాగ చదువుతాను అనుకోండి, ముందు కూడా చదవాలని నా ఆలోచన. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. పండగని చాలా సేఫ్గా జాగ్రత్తగా చేసుకోండి. ఎక్కువగా ప్రయాణాలు చేస్తున్నారు కాబట్టి సేఫ్గా ఉండడానికి ట్రై చేయండి. నేను మీ శ్రీశాంతి. నమస్తే.